ఎప్పటిలాగే గత సంవత్సరాల దశాబ్దాల కాలం నుంచి కూడా వెలమ సంక్షేమం సంబంధించి కార్తీక వన సమారాధనని మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదే తోటలో ఎప్పుడూ కూడా ఆ సాంప్రదాయానికి మేము ఎక్కడ మాకు కొంచెం పెద్ద అయినటువంటి సల్లా శంకర్రావు గారు కానీ, సల్ము శ్రీనివాస్ గారు కానీ, వీళ్ళందరం కూడా ఒకే మాట, వెలమల ఐక్యత అంటే ఇలా ఉండాలి అనే భావంతో ఎప్పుడూ ఒక్కొక్క సంవత్సరానికి కూడా స్ట్రెంగ్త్ పెరుగుతూనే ఉంది. గత సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు మంది ఈ కార్తీక సమారాధనకి వెలమ సోదర సోదరీమణులు విచ్చేశారు. ఈ సంవత్సరం మా ఎక్స్పెక్టేషన్ ముప్పై వేలు అని పెట్టాం. అవసరమైతే ఇంకొక నాలుగైదు వేలు కానీ ఫుడ్ కూడా రెడీ పెట్టడానికి ఆ కుక్కులు పప్పులు అన్నీ కూడా రెడీ పెట్టి ఉంచాం. అయితే మేము చెప్పేది ఏంటంటే, ఎవరు ఎలాగున్నా కానీ మా కమ్యూనిటీలో మాత్రం ఇక్కడ రాజమండ్రి అర్బన్ రూరల్లో ఎవ్వరూ రెండో జెండా పడతలేదు. అది మాలో ఒక యూనిటీ, మేమందరం కూడా అడ్జస్ట్మెంట్ అవుతున్నాం. అవి ఒకే మాట, ఒకే బాట, ఒకే జెండా, ఆ నినాదంతో మేము నడుస్తున్నాం. ఇది ఎప్పుడు ఇలాగే కొనసాగుతుంది. నా శంకర్రావు గారి తరం నా తరం అయిపోయినా మా సలుమూరు సీను గారి తరం ఇంకా ఇలాగ యూత్ సల్లా కేశవరావు, ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే, ఇంకా ఆడు ఎప్పుడు అయినా సరే ఆడు ఓపుకున్నంత వరకు ఆడే పోటీ చేస్తాడు. శంకర్రావు గారు మేమందరం కూడా అలా గెలిపిస్తూనే ఉంటాం, మాకు తిరుగులేదు. మన డెబ్బై మూడు వేలు అంటే ఇప్పుడు మేము ఒక ఆలోచనలోకి వచ్చాం. ఈ డెబ్బై మూడు వేలు ఎలా బీట్అవుట్ చేయాలి, ఏం చేస్తే మనం ఇరవై తొమ్మిదిలో ఈ డెబ్బై మూడు వేల మెజార్టీని ఎలాగ మనం బీట్అవుట్ చేయాలనే ఆలోచనలో తప్ప మేము గెలుపు గురించి ఆలోచనే లేదు. గతంలో కూడా అవతల పార్టీ వాళ్ళు ఏదో మాట్లాడారు, మేము మనం కనీసం ముప్పై నలభై వేలు మెజార్టీతో ఓడింతాం ఆదిరెడ్డి కుటుంబాన్ని అన్నారు. ఏం ఓడించారు? ఒక్క బోర్లా పడ్డారు. ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ గెలిచాం, జాంపేటని యునానిమస్ చేసాం. అలాగే ఛాంబర్ చరిత్రలో ఎప్పుడూ యునానిమస్ లేదు, మనం యునానిమస్ చేసాం. ఈవేళ తెలుగుదేశం పార్టీకి వాళ్ళ మిత్రబృందాలకి జనసేన, బీజేపీ వీళ్ళకి రాజమండ్రిలో తిరుగులేదు అనే విధంగా అందరం కలిపి పునాదులు వేసాం. ఇది ఇలాగే నడుస్తుంది, మా ఐక్యత ఇలాగే ఉంటుంది, వెలమల ఐక్యత. అలాగే అన్ని కులాలు కూడా మాకు కావాలి.
ఈ సంవత్సరం కూడా ఒక ముప్పై వేల మంది పైనే ఇవాళ మా అన్ని ఇవాళ పిఠాపురం నుంచి వచ్చారు, ఇటు జంగారెడ్డిగూడెం నుంచి వచ్చారు, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, వైజాగ్ నుంచి కూడా వచ్చారు.
అలాగే సార్.
ఇంతమంది మా మీద ఉన్నటువంటి అభిమానంతో రాజమండ్రిలో ఉన్నటువంటి వెలమ సంఘీయులు అందరికీ కూడా మన సంఘీభావం తెలియపరచాలని అక్కడి నుంచి రావడం జరిగింది. అందుకే వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మాకు ఏంటంటే మిగతా కులస్తులందరినీ కూడా కలుపుకుంటూ కూడా ఉన్నాం కాబట్టే మన ఎలక్షన్లో మా అబ్బాయి అయినటువంటి ఆదిరెడ్డి వాసుకి అందరు కులస్తులు కూడా ఆయనకి యాక్చువల్గా డెబ్బై రెండు వేల మెజార్టీతో నెగ్గించుకోవడం జరిగింది. అది ఒక కులస్తుల వల్ల ఏం జరగదు, అందరు కులస్తుల వాళ్ళు కూడా మాకు సాంఘీభావం తెలిపారు. ఇది ఇలాగే కంటిన్యూ అవుతుంది. అట్లాగే మా కులానికి సంబంధించినటువంటి పెద్దలు కానీ, అందరూ పిల్లలు కానీ, అందరూ చదువుకున్న వాళ్ళు కానీ, వీళ్ళందరూ ఏంటంటే ఎదటి వారికి ఉపకారం చేయడమే తప్ప వేరే ఎవరికి కూడా అపకారం చేసే మనస్తత్వం లేనటువంటి వాళ్ళు కనుక అందరూ కూడా కాంట్రవర్సీకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోము.